ఓం గం గణపతే నమః. శ్రీ వేదగాయత్రి జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈ వీడియో కంటే ముందు సూర్యగ్రహ యంత్రాన్ని పరిచయం చేయడం జరిగింది. నవగ్రహాలకు 9 యంత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్క గ్రహానికి ఒక్కొక్క యంత్రం ఉన్నది. వాటిలో భాగంగా ఇంతకుముందు సూర్యుని యొక్క యంత్రాన్ని పరిచయం చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు రెండోది చంద్రుని యొక్క యంత్రము. ఈ చంద్ర యంత్రము ఎప్పుడు, ఎవరు, ఎందుకు ధరించాలి అనేటటువంటి విషయం పైన అవగాహన కొరకు ఈ యొక్క యంత్రాన్ని గీయడం జరిగింది. చంద్రుని యొక్క నెలవంక ఆకారంలో గీయబడినటువంటి ఈ యొక్క యంత్రము, ఈ యంత్రము సంఖ్య కూడితే 18 వస్తుంది. 18వ యంత్రముగా పేర్కొంటారు. ఈ యొక్క చంద్రుని యొక్క తేజస్సు తగ్గినప్పుడు, చంద్రుడు నీచంలో ఉన్నప్పుడు, చంద్రుడు శత్రుస్థానంలో ఉన్నప్పుడు, పాపార్గళంలో ఉన్నప్పుడు చంద్రుని యొక్క తేజస్సు పెరగడానికి ఈ యొక్క చంద్రుని యొక్క యంత్రము ఆవశ్యకము. చంద్రుడు జన్మజాతకం నందు నీచస్థానం నందున్నను బలహీనుడై ఉన్నా కానీ అమావాస్య పున్నముల ప్రభావం వీరిపై ఎక్కువగా చూపుతుంది. మనస్సునందు చంచలత్వము, ఉత్సాహంగా ఉండకపోవడం, మంచివారు చెడ్డవారుగా, చెడ్డవారు మంచివారుగా అగుపిస్తారు. పరిసర ప్రభావాలకు తట్టుకొనలేకపోవుట, మనసుకు ఆటుపోట్లు ఎక్కువగా, గొప్పలు చెప్పుకోవడం, శారీరకంగా కుళ్ళిపోవుట, తల్లికి తల్లి తరపు వారికి బాధలు, తల్లితో తగవులు, బుద్ధిహీనత, ఆహారం లేకపోవుట, తినలేకపోవుట, విద్య ఆటంకములు, వ్యాపారంలో ధన నష్టము, బంధు విరోధము, కుటుంబమునందు బాధ, అసౌఖ్యము, సౌందర్యం తగ్గుట, స్త్రీల వలన బాధలు, నిద్ర సరిగా ఉండకపోవుట, స్థాన చలనము, మతిమరుపు, జలరోగము, సుఖరోగము, కామెర్లు, పీనస, పాండురోగము, ఉబ్బురోగము, స్త్రీ రోగము, తెల్ల రక్త కణాలు ఎక్కువ కావటం, అపశృతి, అనిద్ర, శరీరం నందు నీరు కారుట మరియు తిమ్మిర్లు రావటము, నీటి గండములు, విష ఆహారముల వల్ల బాధలు, వాత శ్లేష్మ తత్వము, ఈ విధంగా ఇటువంటి ఇబ్బందులు ఈ యొక్క చంద్రుని యొక్క తేజస్సు తగ్గినప్పుడు కలుగుతుంటాయి. కనుక ఈ యొక్క చంద్రుని యంత్రము ఈ విధంగా లిఖించి ఆ యొక్క యంత్రం కింద చంద్రగ్రహం యొక్క మంత్రం కూడా రాయడం జరిగింది. 1వ నెంబర్ ఉన్నటువంటి మంత్రం ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమ అనేటటువంటి మంత్రము యంత్రం కింద లిఖించి ఆ యొక్క చంద్రునికి సంబంధించినటువంటి మూలిక మోదుగు వేరు. ఇది మంచి సోమవారము పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి రోజులో ఆ యొక్క మోదుగు చెట్టు దగ్గరికి ప్రాతకాలంలో వెళ్ళి గంధము, పుష్పము, ధూపము, దీపము మొదలగు పంచోపచారాలతోటి పూజ గావించి శ్రద్ధాభక్తులతోటి మూలికను గ్రహించి ఆ మూలికను తీసుకువచ్చిన తర్వాత ఈ యొక్క యంత్రము గీసి మంత్రము కింది వైపున గీసి దాని కింది భాగాన ఆ మోదుగ వేరుని చుట్టి ఆ తావీదులో ధరింపచేయాలి. ఆ విధంగా ఈ యంత్రము ధారణ చేసిన వారికి చంద్రుని యొక్క తేజస్సు పెరుగుతుంది. వారికి సమాజంలో మంచి పలుకుబడి, ఆరోగ్యము, వ్యాపార వృద్ధి, ధనవృద్ధి, తల్లి ప్రేమ మొదలగు చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. దీని యొక్క మరి యొక్క విశేషం ఏమిటనగా ఈ యంత్రమును తిరిగేస్తే 18వ సంఖ్యతో పాటుగా చింతామణి యంత్రంలో కూడా ఇదే యంత్రము లిఖించబడి ఉన్నది. కనుక ఈ 18వ చింతామణి యంత్రము ఈ పక్క సైడు ఆ యొక్క 9 2 7 4 6 8గా 5 13గా లిఖించబడి ఉన్నది. ఈ యంత్రాన్ని కూడా ప్రతి నిత్యము అంగుళం సైజు తెల్ల కాగితం అన్నీ కూడా ముక్కలు చేసుకొని ఆ కాగితాలపైన ప్రతిరోజు 9 యంత్రాలకు తక్కువ కాకుండా రాసి మనకు గ్రహ బాధలు ఏదైనా ఆరోగ్యం క్షీణించినప్పుడు నిప్పుల్లో వేసి పొగని మనం పీల్చుకోవడం, తర్వాత ఈ యంత్రానికి యథావిధిగా ఒక ఈశ్వరి కానీ, తెల్లజిల్లేడు కానీ, మరియు కలబంద కానీ, తులసి కానీ, ఉత్తరేణి కానీ ఆ వేర్లని ఈ యంత్రానికి జతపరిచి మనకు ప్రధాన ద్వారము ఎదుట ఆ గుమ్మానికి పై భాగంలో కడితే మన ఇంటిపైన ఎటువంటి పరప్రయోగాలు కూడా పారవు అని చెప్పి పెద్దలు చెప్తారు. అదేవిధంగా ఈ యొక్క చింతామణి యంత్రము మనం ధరించినట్లయితే అనేక శుభ లాభాలు కూడా కలుగుతాయి. ఆరోగ్యము, వ్యవహారం యందు జయము సర్వత్రా జయప్రదముగా ఉంటుంది. ఈ యొక్క ఈ శుభము అని ఈ లాభం అని చెప్పి ఫలానా అని చెప్పి చెప్పడానికి వీల్లేదు. అనేక లాభాలు ఈ యొక్క చింతామణి యంత్రంలో దాగి ఉన్నాయి. కనుక ముఖ్యంగా జాతకరీత్యా చంద్రుని యొక్క తేజస్సు తగ్గిన వారు ఈ విధంగా నిలవంక రూపంలో ఉన్నటువంటి యంత్రాన్ని మోదుగువేరుతో ధరించాలి. ఈ యొక్క చింతామణి యంత్రం మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ధరించవచ్చు. ఈ యంత్రంలో చాలా శుభలాభాలు ఉన్నాయి. ఈ చింతామణి యంత్రం కింద ఓం హ్రీం శ్రీం క్లీం ఐం నమః అనే మంత్రాన్ని లిఖింపజేసి ఆ యంత్రం కింద ఇంతకుముందు చెప్పినటువంటి మూలికల్ని జతపరిచి ఆ విధంగా ఈ యంత్రాన్ని మనం ఉపయోగించుకున్నట్లయితే మనకు సకల శుభాలు కలుగుతాయి. ఇది చంద్రుని యొక్క యంత్రము. మరి యొక్క వీడియోలో మరలా అంగారకుని యొక్క యంత్రంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా ఈ యొక్క ఛానల్ని శ్రీ వేదగాయత్రి జ్యోతిషాలయం అనేటువంటి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయగలరని మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్.